Hi friends, welcome to my channel. Friends, మనం ఇప్పుడు దండి హనుమాన్ టెంపుల్ బయట ద్వారకాలో ఉంది ఇది. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి యొక్క కుమారుడు మకరధ్వజ్ అని పిలువబడే ఆయన కుమారుడు ఇది టెంపుల్ అన్నమాట. ఇక్కడ ఏంటంటే గుజరాత్ సముద్రంలో మునిగిపోయిన ఏదైతే ద్వారకా ఉందో ఆ ద్వారకాకు ఆనుకొని ఉన్న నగరం ఇది. ఈ నగరం వచ్చేసి బయట ద్వారకా అని పిలుస్తారు. ఇక్కడ ఏన్షియంట్ కృష్ణుడికి సంబంధించిన మునిగిపోయినటువంటి ద్వారకా యొక్క శిథిలాలు ప్లస్ వాటికి సంబంధించిన ఐడిల్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ మకరధ్వజ హనుమాన్జీ టెంపుల్ అని చెప్పేసి చాలా ప్రత్యేకమైనది అనమాట. ఎందుకంటే ఇక్కడ ఆంజనేయ స్వామి ఆయన యొక్క రూపాన్ని వేరేగా ఉంటుంది. ప్లస్ ఆయన గద కాకుండా దండం ఉంటుంది ఇక్కడ. ఈ బయట ద్వారకాలోని ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటంటే ఇక్కడ మీరు చూసినట్టు ఆయనది ముఖం వచ్చేసి మనిషి రూపంలో ఉండడం అనేది ఇక్కడ చూడొచ్చు. ఆయనది ఆయన కొడుకుది. వీళ్ళిద్దరూ చేసిన యుద్ధం కూడా మనకి ఐడియా ఉంది కదా, సమానంగా యుద్ధం చేస్తారు. అందులో ఇక్కడ ఆ రామసేతు రాయి కూడా ఇక్కడ ఉంటుంది. అది మీకు ఇందాకలా ఇందాక మీరు చూసిన దాంట్లో అది కూడా ఉంది. ఫర్దర్గా ఏంటంటే ఇక్కడున్న విచిత్రం అని చెప్పొచ్చు, లేకపోతే ఏమైనా చెప్పొచ్చు. జనరల్గా ఏంటంటే దండం ఎక్కువ ఉంటుంది ఇక్కడ. అంటే మనం ఎక్సర్సైజ్ చేయడానికి తీసుకునే గదా దండం ఉంటుంది చూసారా, ఆ దండం మాదిరి ఉంటుంది. వెనకాతలు వచ్చేసి ఫుల్గా ఈ పెయింటింగ్స్ ద్వారా స్టోరీ అనేది చేశారు. ఇది మన గ్రామదేవత గుడిలాగా ఉంటుందన్నమాట సేమ్. బట్ ఈ స్థల పురాణం అంతా వచ్చేసి చాలా పురాతనమైందని చెప్పి ఇక్కడ నానుడి. ఉన్న టెంపుల్ ఆర్కిటెక్ట్ అంతా కూడా గుజరాత్ని ఫోకస్ చేస్తూనే ఉంటుంది. ఇక్కడ పూజా విధానం అంతా కూడా. మీకు విషయం ఏంటంటే చాలా వరకు ఒక అంటే యూనిక్ స్టోరీస్ అనేవి వినొచ్చు ఈ బయట ద్వారకాలో. ఈ బయట ద్వారకా నేను విజిట్ చేసినప్పుడు కూడా నాకు ఈ స్ట్రీట్స్ ఇవన్నీ కూడా చాలా విచిత్రమైన అనుభూతిని ప్లస్ చాలా స్ట్రీట్స్లో అంటే చాలా సందుల్లో ఆటో ద్వారా రావాల్సి వచ్చింది. దాని ద్వారా ఇక్కడ మళ్ళీ డ్రాప్ చేసి అక్కడ వెహికల్స్ అయితే పెద్దగా అలౌ చేయరు. ఎందుకంటే ఇక్కడ అంతా స్ట్రీట్స్ ట్రాఫిక్ ఇది ఉంటుంది. టూరిజం అయితే బాగా ఇంట్రెస్ట్గా వస్తున్నారు. ప్లస్ ఇక్కడ ఉన్న శాస్త్రం కూడా చాలా బాగుందన్నమాట. అంటే మనకు తెలియని ఏదో ఒక కథ, దానికి సంబంధించిన విషయాలు ఉన్నాయి ఇక్కడ. అలాగే ఒక పెద్ద మసీదు కూడా ఉంది. లోపటైతే హిస్టారికల్గా ఉన్న హనుమాన్జీ స్టాచ్యూ ఉందన్నమాట.
ఈ ఇక్కడ నుంచి కూడా గోపి కుండ్ అని చెప్పేసి ఉంది. ఇక్కడ నుంచి నాగేశ్వర్ టెంపుల్ కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా పాతిక ఇరవై కిలోమీటర్ల లోపలే ఉంటాయన్నమాట. ఈ ప్లేస్ వచ్చేసి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఇక్కడ నగరం ఏది ఉందో అక్కడ దాన్ని అయితే ఇంకా గుప్తంగా ఉంచారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఎవరైనా విఐపీస్లో కొందరు పర్మిషన్తో ఉందన్నమాట. ఇది బాగా సముద్రం పక్కనే ఉండడం ఒక విశేషం. అందులో ఏంటంటే ఇలాంటి అంటే ఇక్కడ మళ్ళీ ద్వారకా మ్యూజియము ప్లస్ కృష్ణుడిని నివసించడానికి ఇక్కడ విశ్రాంతి అంటే అతని యొక్క ఇది అంటే నివాసం కూడా ఈ ప్రాంతంలోనే ఉందన్నమాట. అది ఏంటంటే అతను ఇక్కడ ఉండి ఉండడం అంతా కూడా ఇక్కడే ఉండేవాడు. పాలించడం వచ్చేసి ద్వారకా నుంచి పాలించేవాడు. ఇది ద్వారకాకి ఆల్మోస్ట్ సిక్స్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. మధ్యలో వచ్చేసి మనకి బ్రిడ్జ్ కూడా ఒకటి రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేశారు. అంతకుముందు అయితే బోట్స్ ద్వారా వెళ్ళేవారు అనమాట. ఈ ప్రాంతానికి రావడంలో కూడా మనకు ఒక రకమైనటువంటి అంటే జర్నీ ఉంటుంది ద్వారకా నుంచి. అది కూడా చాలా బాగుంటుంది. సుదర్శన్ బ్రిడ్జ్ అది నరేంద్ర మోడీ గారు అంటే four years five years back open చేశారు. అది మీరు గూగుల్ చేయొచ్చు. నేను ఆ సుదర్శన్ బ్రిడ్జ్ని కూడా వీలైతే వీడియోలో యాడ్ చేస్తాను. ఫర్దర్గా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much. Friends, మీకు చెప్పాను కదా సుదర్శన్ బ్రిడ్జ్ ఇది. ఇది సముద్రం మీద టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వేసినటువంటి బ్రిడ్జ్. ఇంతకుముందు అయితే బోట్స్ ద్వారా ఈ బయట ద్వారకాకు వచ్చేవారు. ఇప్పుడు ప్రజెంట్ దీని మీద రావచ్చు.